ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు పాదపద్మలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఆర్గనైజ్ చేసిన సభ్యులందరికీ, తర్వాత వచ్చిన మీ అందరికీ కూడా నేను ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. నా పేరు రాజేశ్వర్ అండి. నేను టూ థౌజండ్ నైన్లో వచ్చానండి. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న టైంలో నాకు ఈ ధ్యానాన్ని అందించింది మా అమ్మగారేనండి. మా అమ్మగారికి ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు కూడానండి. అప్పటి నుంచి ఈ ధ్యానంలో నేను చాలా నేర్చుకుంటూ ఉన్నానండి. నేర్చుకున్నది కూడా నేను క్లాసులు చెప్తూ తిరుగుతూ ఉన్నాను. సార్ చెప్పింది ప్రతిదీ కూడా నేర్చుకోవడం, సంగీతం నేర్చుకోవడం, అన్నీ నేర్చుకుంటూ ఉండి చెప్తూ ఉంటూ వచ్చాను. లాస్ట్ ఇయర్ మటుకి ఒక నా లైఫ్లో ఒక మిరాకిల్ జరిగింది. అదొక్కటి మీకు విన్నవించుకుని సెలవు తీసుకుంటాను. లాస్ట్ ఇయర్ మా అమ్మాయికి హైదరాబాద్లో ఉంటుంది, బ్యాక్ బోన్ డిస్ ప్రాబ్లం అయిపోయిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేస్తే ఇమీడియట్గా మేజర్ ఆపరేషన్ చేయాలి, రెడీ చేసుకోండి అని చెప్పారంట. మా అమ్మాయి నాకు కాల్ చేసింది, అమ్మ నీ ధ్యానం ఎంతో గొప్పదంటావు కదా, నేను బెడ్ నుంచి కాలు కింద పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను, నువ్వు ఎగురుకుని వచ్చేయగలవా అని అడిగింది. నేను షాక్ అయ్యి వెంటనే నేను ఫ్లైట్కి వెళ్ళాను. అక్కడ అవన్నీ చూస్తే నాకు భయం వేసింది, చాలా సివియర్గా ఉన్నది అనేసి. అని నేను ఒకటే చెప్పాను, నీకు ఆపరేషన్ చేయించేసుకుంది కానీ నాకు వన్ వీక్ టైం ఇవ్వు నువ్వు, ఆ తర్వాత నువ్వు ఆపరేషన్ చేయించుకుందంటే సరే అంటే నేను మెడిసిన్ అంతా తీసేసి ఆ నై నేను నైట్ టెన్ ఓ క్లాక్ వెళ్ళాను. నైట్ పడుకోమని మన్నాడు మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత టూ అవర్స్ మెడిటేషన్ చేయి, లేచి కూర్చో అంటే నేను లేచే పొజిషన్లో లేను మమ్మీ. తను ఎంత భయపడిందంటే తన లైఫ్ అంతా ఇంకా బెడ్ మీదే అయిపోతుందేమో అంత భయపడింది అనమాట. అంటే సరే పడుకునే చెయ్యని చేయించానండి. టూ అవర్స్ మెడిటేషన్ చేసింది. చేసిన తర్వాత కాసేపు మనం ఏదైతే నేర్చుకున్నామో ఆ జ్ఞానాన్ని కొంచెం దానికి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత దానికి భోజనం పెట్టి మళ్ళీ కాసేపు పడుకో అంటే లేదమ్మా నాకు ధ్యానం చేస్తుంటే ఏదో ఫీలింగ్ కలిగింది, మళ్ళీ ధ్యానం చేద్దామంది. మళ్ళీ టూ అవర్స్ మెడిటేషన్ చేసిందండి. టూ అవర్స్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు దానికి ఈ భుజాలు రెండిట్ల మీద రెండు చేతులు పట్టి వెన్నుపూసను వెనక్కి విరిచేస్తుంటే అక్కడ అప్పటికి వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. తను మెడిటేషన్లో కూర్చొని తను విలవిల్లాడిపోతుంది, తల ఇలా ఇలా అనుకుంటా. నేను వెంటనే ఆ సౌండ్కి కళ్ళు తెరిచి నాకు కొంచెం నేను ఏదో అనుకుంటే ఇక్కడ ఏదో జరుగుతుందా పరమాత్మ, నేను నీ మీద నమ్మకంతోనే నా నమ్మకంతోనే నేను ఇలా చేపిస్తున్నాను అని నేను మళ్ళీ సంకల్పం పెట్టుకుని ధ్యానం చేసుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి టక్మని మంచం నుంచి పడుకుంది, లేచిపోయింది. లేచిపోయి నన్ను పట్టేసుకొని, అమ్మ ఎవరో వచ్చేస్తున్నారమ్మా చేతులు వచ్చి ఇలా అయిందంటే, నేను చాలా క్లాసులు విన్నాను కాబట్టి మాస్టర్స్ వచ్చి హీలింగ్ చేస్తారమ్మా నీకు భయపడద్దు అని చెప్పాను. ఓకే ఆ రోజు అయింది. మన్నాడు తనే మాట్లాడితే అమ్మ రా మెడిటేషన్ చేద్దాం నువ్వు నా ఎదురుగా కూర్చో అనింది. మన్నాడు మన్నాడు కూడా ఇలా కూర్చోగానే ఫైవ్ మినిట్స్లో మళ్ళీ హ్యాండ్స్ వచ్చినాయి అని చెప్పి ఆ వచ్చి మళ్ళీ అలాగా ఈ లోపల హ్యాండ్స్ వెళ్ళి క్లీనింగ్ జరుగుతున్నట్టు తనకు కలిగింది ఫీలింగు.
తర్వాత ఈ పెయిన్, కాలు కూడా పెయిన్ వస్తుంది. ఆ తర్వాత మెడిటేషన్ చేస్తే ఆ కాలు గుర్తు తిప్పేసినట్టు వచ్చిందండి. టోటల్లీ ఫోర్ డేస్ అలా మెడిటేషన్ చేయించాను. ఫోర్త్ డే మార్నింగ్ నేను కిచెన్లో పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటే మా అమ్మాయి డ్యాన్స్ చేసుకుంటూ వచ్చిందండి. డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి నన్ను గట్టిగా కౌగిలించేసుకొని, అమ్మ నా లైఫ్లో మంచం దిగుతాను అనుకోలేదు, నువ్వు ఎప్పుడు ధ్యానం గురించి చెప్తే ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడేది కాదు, కానీ ధ్యానం పెద్దగా చేసేది కాదు. అప్పుడు నేను క్లాసులు చెప్పేదాన్ని. చెప్పిన ఆ ఫోర్ డేస్ తనతో రోజు క్లాసులు చెప్తా ఉంటా. క్లాసులు వినిన తను, అమ్మ నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నాలో ఈ చేంజ్ కోసమేనా వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మేమందరం ధ్యానం చేసాం, కానీ నీకు వచ్చినంత ఎక్సలెంట్ అనుభవం మా నాకు ఎప్పుడూ రాలేదు. నేను టెన్ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నాను, నీది చాలా గొప్ప అనుభవం రా అనేసి అప్పుడు చెప్పాను అనమాట. ఇంకా లైఫ్లో ఎప్పుడు నాకు హెల్త్ బాగాలేదు అనే వర్డ్ నీ నోట్లోంచి రాకూడదు అని చెప్పాను. అప్పటి నుంచే మా అమ్మాయి ధ్యానం చేస్తారు. నా లైఫ్లో ఇది గొప్ప మిరాకిల్ అండి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.